మొలకెత్తిన రాగులతో పిండి మార్కెట్లో దొరుకుతుందండి, కానీ చాలా ఎక్కువ రేటు ఉంటుంది అది. దాన్ని మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేనైతే ఒక గ్లాస్ వరకు రాగుల్ని చెరిగి క్లీన్ చేసుకున్న తర్వాత గిన్నెలో వేసి రెండు మూడు సార్లు వాటర్తో మంచిగా వాష్ చేసుకున్నానండి. తర్వాత మళ్ళీ వాటర్ వేసేసి నలభై ఎనిమిది గంటలు వీటిని నానబెట్టుకోవాలండి. అలా నానితే మనకు రాగులు అన్నవి పలుకు విప్పి మంచిగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక పొడి క్లాత్లో వేసేసుకొని టైట్గా కట్టేసి దాన్ని గాలి చొరబడని ప్లేస్లో పెట్టుకోవాలండి. అప్పుడే మంచిగా మొలకలు వస్తాయి. లేదంటే మీ దగ్గర స్ప్రౌట్స్ మేకర్ ఉన్నా కానీ దాంట్లో అయినా వేసుకోవచ్చండి. స్ప్రౌట్స్ లాగా మొత్తం వచ్చేసి తర్వాత వాటిని మంచి ఎండలో మూడు నాలుగు రోజులు ఉంచారనుకోండి, పొడి పొడిగా అవుతాయి అన్నమాట. వాటిని మళ్ళీ ఇలా డ్రై ఫ్రై చేసుకోవాలండి. డ్రై ఫ్రై చేసుకున్న తర్వాత చల్లబడిన తర్వాత గ్రైండర్ పాత్రలో వేసేసి మెత్తటి పొడిలాగా చేసేసుకోవాలండి. మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే మీరు జల్లెడ కూడా పట్టుకోవచ్చు. అంతే అండి, మనకు పిండి రెడీ అయిపోతుంది ఇంట్లోనే చాలా సింపుల్గా.